స్త్రీలు ఎన్ని గాజులు వేసుకుంటే సంపూర్ణ లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది? స్త్రీలు మరియు పురుషులు చాలామంది చేతికి దేవుడి బొమ్మ ఉన్నటువంటి ఉంగరాన్ని ధరిస్తూ ఉంటారు. ఈ మధ్యన ఎక్కడ చూసినా చేతికి అమ్మవారు కావచ్చు, లక్ష్మీదేవి కావచ్చు, వెంకటేశ్వర స్వామి కావచ్చు, గణేశుడు కావచ్చు, ఆంజనేయ స్వామి కావచ్చు, పరమేశ్వరుడు కావచ్చు, ఇలా దేవుడి యొక్క ప్రతి రూపాన్ని ఉంగరం పైన ముద్రించి చేతికి ధరిస్తూ ఉన్నారు. దేవుడి రూపము ఉన్నటువంటి ఉంగరాన్ని చేతికి ధరించినప్పుడు ఎటువంటి నియమాలను పాటించాలి? ముఖ్యంగా మాంసాహారం తినవచ్చా? నెలసరి ఉన్నవాళ్లు, ఏటి సూతకం ఉన్నవాళ్లు ఈ దేవుడి బొమ్మ ఉన్నటువంటి ఉంగరాన్ని చేతికి వేసుకుని ఉంచవచ్చా? అలాగే ఈ ఉంగరాన్ని ఎటువైపు ధరించాలి, ఏ వేలికి ధరించాలి అనే విషయాలను ఇప్పుడు ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. అదేవిధంగా స్త్రీలు ఎన్ని గాజులు ధరించాలి, ఏ రంగులో ఉన్నటువంటి గాజులను ధరిస్తే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, గాజులు మార్చుకునేటప్పుడు ఎటువంటి నియమనిష్టల్ని పాటించాలి, విరిగిపోయినటువంటి లేదా పగిలిపోయినటువంటి గాజులని ఏం చేయాలి అనేటటువంటి విషయాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోలో అందించిన సమాచారం అనేక ప్రామాణిక గ్రంథాలు, పుస్తకాలు మరియు ఇతర వనరుల నుండి సేకరించబడింది. ఇందులో మా స్వంత సమాచారం ఏమీ లేదు. ఇందులో ఏదైనా అస్పష్టంగా లేదా అసౌకర్యంగా అనిపించినట్లయితే దయచేసి మమ్మల్ని క్షమించండి. మీ ఆదరణ, సహనానికి మా హృదయపూర్వక కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. మీ ఒక్క లైక్ అనేది మాకు ఎంతగానో సపోర్ట్ని అయితే ఇస్తుంది. చాలామంది దేవుడి బొమ్మలు ఉన్నటువంటి ఉంగరాలని చేతికి ధరిస్తూ ఉంటారు. దేవుడు బొమ్మల ఉంగరాలు నిరభ్యంతరంగా ధరించుకోవచ్చు, ఎటువంటి తప్పు కూడా లేదు. భగవంతుడి మీద ఎక్కువ ప్రేమ అభిమానం ఉన్నవాళ్లు ఇలా భగవంతుడిని ధరిస్తారు. అలా ధరించడం మంచిదే. అంతేగాని దెయ్యాల బొమ్మలు ఉన్నటువంటి ఉంగరాలు, లవ్ గుర్తులు ఉన్నటువంటి ఉంగరాలు ధరించకుండా దేవుడు బొమ్మ ఉన్న ఉంగరాలు ధరించడం శుభప్రదమే. కాని ఇలా ఉంగరం చేయించుకుని వచ్చిన తక్షణమే చేతికి పొరపాటున కూడా ధరించకూడదు. ముందుగా ఉంగరాన్ని శుద్ధి చేసుకోవాలి. ఎందుకంటే బంగారంలో కలిపురుషుడు ఉంటాడు. ఇది మనకు తెలియదు కదా. పరీక్షిత్ మహారాజు కలిపురుషునికి కొన్ని స్థానాన్ని ఇచ్చాడు. కొన్ని చోట్ల ఉండమని అవకాశం ఇచ్చాడు. అందులో బంగారం కూడా ఒకటి. బంగారు నగలు మనం ఇంటికి తెచ్చిన క్షణమే చక్కగా శుద్ధి చేయాలి. శుద్ధి అంటే ఎలా చేయాలి? కొన్ని నీళ్లు తీసుకుని కాస్త పసుపు వేసి ఒక తులసి దళం వేసి ఆ పసుపు నీళ్లలో బంగారాన్ని బాగా కడగాలి. ఆ తర్వాత పాలతో కడగాలి. పాలలో లక్ష్మీదేవి ఉంటుంది. అందుకే అమ్మవారిని లక్ష్మీ క్షీరసముద్ర రాజతనయం శ్రీరంగధామేశ్వరం దాసీభూత సమస్త దేవాయ అని లక్ష్మీదేవికి ప్రతినిత్యము మనం నమస్కారం చేస్తాం కదా.
క్షీరసాగరంలో నుండి లక్ష్మీదేవి పుట్టింది. అమ్మవారు పాలలో ఉంటుంది. అందుకే పాలతో కడిగినట్లయితే ఆ కలి దోషాలు పూర్తిగా తొలగిపోతాయి. ముందు పసుపు నీళ్లలో కడగాలి. ఆ తర్వాత పాలలో శుద్ధి చేయాలి. ఆ తర్వాత మంచి నీళ్లతో కడిగి ఎక్కడైనా దేవాలయంలో భగవంతుని పాదాల దగ్గర ఉంచి పూజ చేయించి ఆ తర్వాత ధరించడం చాలా మంచిది. మీరు నక్లెస్ అయినా, గాజులైనా, కమ్మలైనా, వడ్డాణమైనా, ఉంగరమైన ఏ బంగారు నగలు తెచ్చినా సరే ఇలా శుద్ధి చేసుకుని ముందు భగవంతుడి దగ్గర పెట్టాలి. దేవాలయానికి తీసుకుని వెళ్లి పూజించడం కుదరకపోతే మీ ఇంట్లోనే చక్కగా మీ ఇష్టదైవం పాదాల చెంత ఉంచి చక్కగా పూజ చేసి ఆ తర్వాత మీరు ధరించడం చాలా శుభప్రదం. చాలామంది ఉంగరం ధరించేటప్పుడు ఒక పొరపాటు చేస్తూ ఉంటారు. దేవుణ్ణి తలకిందులుగా ధరిస్తూ ఉంటారు. అలా ధరించకూడదు. మనం వేలుకు పెట్టుకున్నప్పుడు దేవుడి పాదాలు భూమి వైపు చూస్తూ ఉండాలి, తలపైకి ఉండాలి. అంటే మనం ఎలా నేర్చుకుని ఉన్నామో భగవంతుడు కూడా అలాగే ఉండాలి. కొంతమంది తల కిందకు, కాళ్లు పైకి పెట్టి ఇలా ధరిస్తూ ఉంటారు. ఇలా ఎప్పుడూ కూడా అస్సలు ధరించకూడదు. ఎప్పుడు కూడా దేవుని పాదాలు భూమి వైపు చూస్తూ ఉండాలి. మనం ఎప్పుడూ చేతిని కిందకే పెట్టుకుంటాం. కాని ఇలా పైకి పెట్టుకోవడం వలన మన చేతిని పైకెత్తినప్పుడు తలకిందులు అవుతుంది. అలాగని ఎప్పుడూ మనం చేతిని కిందకి పెట్టి ఉండం. కాబట్టి భగవంతుడు పాదాలు భూమి వైపు చూస్తూ ఉండాలి. దేవుడి ఉంగరాన్ని ధరించినప్పుడు మాంసాహారాన్ని స్వీకరించకూడదు. తెలియకుండా ఒక పొరపాటు చేస్తూ ఉంటారు. దేవుడి బొమ్మ ఉన్నటువంటి ఉంగరాన్ని ఎడమ చేతికి ధరిస్తూ ఉంటారు. అలా అస్సలు ధరించకూడదు. ఎందుకంటే కాలకృత్యాలు తీర్చుకునేటప్పుడు ఈ ఎడమ చేతిని వాడుతూ ఉంటాం కదా. అలా ఎడమ చేతికి ధరిస్తే దేవుడిని అగౌరవపరిచినట్లే అవుతుంది. అది మహా అపరాధము. ఎడమ చేతికి ఎప్పుడు కూడా దేవుడి ఉంగరాన్ని ధరించకూడదు. కుడి చేతి ఉంగరం వేలు లేదా మధ్య వేలుకు మాత్రమే దేవుడి ఉంగరాన్ని ధరించాలి. కాకపోతే మాంసాహారం తినేటప్పుడు ఈ ఉంగరాన్ని తీసి పక్కన పెట్టుకోవాలి. మాంసాహారం తినేటప్పుడు కొంతమంది అలానే కలుపుతూ ఉంటారు కదా. వెంకటేశ్వర స్వామి కావచ్చు, అమ్మవారి ఉంగరం కావచ్చు, ఈ మాంసాహారం కలిపేటప్పుడు అది వాళ్లకు నివేదన చేసినట్లు అవుతుంది. అది మహా అపరాధం. స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, మాంసాహారం తినేటప్పుడు దేవుడి యొక్క ఉంగరాన్ని తీసి పక్కకు పెట్టాలి. అదేవిధంగా స్త్రీలు భగవంతుడి ఉంగరాన్ని చేతికి ధరించవచ్చా అంటే నిరభ్యంతరంగా ధరించుకోవచ్చును. ఎటువంటి తప్పు లేదు. ఏటి సూతకంలో ఉన్న వాళ్లు కూడా దేవుడి ఉంగరాన్ని చక్కగా ధరించుకోవచ్చును. స్త్రీలు నెలసరి సమయం ఉన్నప్పుడు ఆ భగవంతుని ఉంగరాన్ని తీసి పక్కకు పెట్టాలి. మళ్లీ ఐదవ రోజు తలస్నానం చేసిన తర్వాత చక్కగా పసుపు నీళ్లలో పాలలో కడిగి మళ్లీ భగవంతుడు పాదాల దగ్గర పెట్టి పూజ చేసుకుని కళ్లకు అద్దుకుని మళ్లీ ధరించడం చాలా శుభప్రదం. స్త్రీలు ఎప్పుడు కూడా పంచమాంగళ్యాలను ధరించాలని మనకు ప్రాచీన గ్రంథాలు అలాగే తాళపత్ర నిధి చెబుతుంది. స్త్రీలు ఎప్పుడు ఐదు వస్తువుల్ని ధరించాలి. సుమంగళి స్త్రీలు పసుపు, కుంకుమ, పూలు, గాజులు, మెట్టెలు, మాంగల్యము ఈ ఐదు వస్తువులలో గాజులు కూడా అతి ముఖ్యమైనవి. చేతికి గాజులు ధరించేటప్పుడు స్త్రీలు కొన్ని నియమాలను పాటించినట్లయితే లక్ష్మీదేవి అనుగ్రహం పరిపూర్ణంగా కలుగుతుంది. స్త్రీలు మట్టి గాజులు కలపకుండా బంగారు గాజులు ఎప్పుడు కూడా ధరించకూడదు. బంగారు గాజులతో పాటు రెండు మట్టి గాజులను కూడా తప్పనిసరిగా ధరించాలి. మట్టి గాజులు అంటే లలితా పరమేశ్వరికి, పార్వతీదేవికి చాలా ఇష్టమట. కాబట్టి స్త్రీలు బంగారు గాజులతో పాటు కనీసం రెండు మట్టి గాజులనైనా తప్పనిసరిగా ధరించాలి. పూర్వకాలంలో బాగా ఉన్నటువంటి కోటీశ్వరుడు బంగారు గాజులు ధరించేవాళ్లు. ఋషిపత్నులు అరుంధతీదేవి, అనసూయదేవి, సావిత్రి, నర్మదా వీళ్ళందరూ కూడా మట్టి గాజులనే ధరించేవాళ్లు. చెప్పాలంటే బంగారు గాజుల కంటే కూడా శ్రేష్టమైనవి ఈ మట్టి గాజులు. స్త్రీలు ప్రతినిత్యం కూడా మట్టి గాజులను ధరించినట్లయితే లక్ష్మీదేవి అనుగ్రహము పరిపూర్ణంగా కలుగుతుంది. ఆడవారు చేతులకు గాజులు వేసుకోవాలన్న ఆచారం అనాదిగా కొనసాగుతూనే ఉంది. ఆడవారు అందంగా ముస్తాబవటంతో పాటు చేతులకు నిండుగా గాజులను వేసుకోవడం సాంప్రదాయంగా మారింది. ఒకరకంగా చెప్పాలంటే ఆడవారికి ఇష్టమైన ఆభరణాల్లో గాజులు కూడా ఒకటి అనే చెప్పాలి. అందుకే పెళ్లి అయిన ప్రతి స్త్రీ చేతులకు నిండుగా గాజులను వేసుకుంటారు. ఈ గాజులే స్త్రీ సౌభాగ్యాన్ని సూచిస్తాయి. కాని ప్రస్తుత ఫ్యాషన్ యుగంలో చేతులకు గాజులను వేసుకోవడం అనేది నామోషీగా ఫీల్ అవుతున్నారు. ఏదో పల్లెటూర్లలోనో సిటీలలో ఉండే కొందరు ఆడవారు మాత్రమే ఖచ్చితంగా గాజులను ధరిస్తున్నారు. ఇక ఆఫీసులకు వెళ్లే ఆడవారు మాత్రం ఒక చేతికి వాచ్, మరో చేతికి ఒక గాజు మాత్రమే వేసుకుంటున్నారు. మరికొందరు ఆడవారైతే కేవలం పెళ్లిళ్లు, పండుగలు, ఫంక్షన్లకి మాత్రమే గాజులను వేసుకోవడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. లక్ష్మీ అనుగ్రహం కలగాలంటే ఆడవాళ్లంతా చక్కగా కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. ఇక ఆడవాళ్లు ఏ రంగులో ఉన్న గాజులను ధరించడం శుభప్రదం అంటే ఆకుపచ్చ రంగులో ఉన్నటువంటి గాజులు, పసుపు రంగు గాజులు, ఎరుపు రంగు గాజులు ధరించడం చాలా శుభప్రదము. ఆకుపచ్చ రంగు గాజులు అంటే పార్వతీదేవికి, లలితాదేవికి చాలా ఇష్టమట. అమ్మవారిని ఉపాసించేటువంటి వాళ్లు, అమ్మవారి భక్తులు ఆకుపచ్చ రంగు గాజులని ధరించండి. అలాగే లక్ష్మీదేవికి పసుపు, ఎరుపు గాజులు అంటే చాలా ఇష్టం. గులాబీ రంగులో ఉన్నటువంటి గాజులు, ఎరుపు, పసుపు గాజులు లక్ష్మీదేవికి చాలా ప్రీతికరం. ఈ రంగు గాజులని ధరించినట్లయితే లక్ష్మీదేవి అనుగ్రహం మీకు తప్పకుండా కలుగుతుంది. ఇక చిన్న పిల్లలు స్కూలుకి వెళ్లేటటువంటి వాళ్లు, కాలేజీకి వెళ్లేటటువంటి అమ్మాయిలు తెల్లని గాజులని ధరించడం చాలా శుభప్రదం. ఎందుకంటే తెలుపు అనేది సరస్వతీదేవికి చాలా ఇష్టమైన రంగు. కాబట్టి తెల్లని గాజులు విద్యార్థులు ధరించినట్లయితే సరస్వతీమాత అనుగ్రహం కలుగుతుందని తాళపత్ర నిధి గ్రంథంలో మనకు చెప్పి ఉన్నారు. ముఖ్యంగా గాజులను గురువారం ధరించడం చాలా శుభప్రదం.
గురువారం కనుక కొత్త గాజులని ధరించినట్లయితే సుమంగళి యోగం, సుఖ సంతోషాలు, అష్టైశ్వర్యాలు కలుగుతాయని పురాణాలు చెబుతున్నాయి. ముఖ్యంగా మంగళవారం రోజున ఎటువంటి పరిస్థితులలోనూ స్త్రీలు కొత్త గాజులని ధరించకూడదు. కొత్త గాజులని గురువారం రోజున ధరించడం చాలా మంచిది. అలాగే సోమవారం, బుధవారం, శనివారం రోజులలో గాజులని మార్చుకోవచ్చు. అంటే పాత గాజులను తీసేసి వేరే గాజులని వేసుకోవచ్చును. గాజులని వేసుకునేటప్పుడు తప్పకుండా ఒక నియమాన్ని పాటించాలి. ఒక దారాన్ని తీసుకుని ఆ దారానికి పసుపు రాసి దాన్ని చేతికి చుట్టుకుని అప్పుడు మాత్రమే గాజులను తీసేయాలి. పూర్తిగా అన్ని గాజులని తీసేయకూడదు. చాలామంది బట్టలు ఉతికేటప్పుడు గాజులు పగిలిపోతాయని పూర్తిగా తీసేసి ఉతుకుతూ ఉంటారు. కానీ అలా అస్సలు చేయకూడదు. ఒకవేళ మీరు గాజులు పూర్తిగా తీసేసినట్లయితే పసుపు దారాన్నైనా రెండు చేతులకి కట్టుకోవాలి. ఇది చాలా ముఖ్యమైన నియమము. ఒకవేళ అలా చేయకపోతే మీకు ఆర్థిక సమస్యలు అనేవి పెరిగిపోతాయి. అలాగే మీ ఇంట్లో మనశ్శాంతి అనేది ఉండదు. భార్యాభర్తలకు విపరీతమైనటువంటి కలహాలు పెరుగుతాయని తాళపత్ర గ్రంథంలో చెప్పి ఉన్నారు. ఇకపోతే గాజులు చిట్లిపోయిన, పగిలిపోయిన వాటిని తీసుకువెళ్లి డస్ట్బిన్లో పడేస్తూ ఉంటారు. అలా పొరపాటున కూడా చేయకండి. ఇంతవరకు మీ చేతికి ఉన్నటువంటి గాజులు ఎంతో పవిత్రమైనవి. సాక్షాత్తు మీరు భగవంతుని దగ్గర పెట్టి పూజించి మీరు ధరించారు కదా. అటువంటి గాజులు పగిలిపోయినా, చిట్లిపోయినా ఎవ్వరూ తొక్కనటువంటి ప్రదేశంలో కాని, నదిలో కాని, చెరువులో కాని వేయడం చాలా మంచిది. అంతేకాని డస్ట్బిన్లో కాని లేదా అందరూ తిరిగేటువంటి ప్రదేశాల్లో అస్సలు వేయకూడదు. అంతేకాకుండా ఆ గాజులను తొక్కటం అస్సలు మంచిది కాదు. స్త్రీలు ఎన్ని గాజులు ధరిస్తే శుభప్రదము అంటే కుడి చేతికి ఆరు గాజులు, ఎడమ చేతికి ఆరు గాజులు, మొత్తం పన్నెండు గాజులు ధరిస్తే చాలా శుభప్రదం. ప్రస్తుతం ఉన్నటువంటి సమాజంలో ఒక్కొక్క గాజు ధరించడం ఎక్కువగా అలవాటు అయిపోయింది. కానీ అలా అస్సలు ధరించకూడదు. కనీసం ఒక్కో చేతికి మూడు గాజులైనా వేసుకోవాలి. అంటే మొత్తం ఆరు గాజులనైనా ధరించాలి. అలా కూడా కుదరని పక్షంలో కనీసం ఒక్కో చేతికి రెండు గాజులైనా ధరించాలి. మీరు బంగారు గాజులను ధరిస్తున్నట్లయితే ఒక్కో చేతికి కనీసం రెండు మట్టి గాజులను ఉండే విధంగా చూసుకోవాలి. ఇలా కనుక ధరిస్తే లక్ష్మీదేవి అనుగ్రహం మీకు కలుగుతుంది. మీరు ఎప్పుడూ పుట్టింటికి వెళ్ళినా పుట్టింటి వాళ్ల దగ్గర నాకు మట్టి గాజులను కొనివ్వండి అని అడగండి. మీరు పుట్టింటి దగ్గర నుంచి మట్టి గాజులను తెచ్చుకుంటే మీకు మంచి సౌభాగ్యం కలుగుతుంది. అలాగే కొనిచ్చినటువంటి పుట్టింటి వాళ్లకు కూడా లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. అలాగే పుట్టింటి వాళ్లు సుఖసంతోషాలతో ఉంటారు. కాబట్టి పుట్టింటి వాళ్ల దగ్గర నుండి గాజులను తీసుకుని రావడం చాలా శుభప్రదం. ముఖ్యంగా మీరు ధరించిన గాజులని తీసి వేరే వాళ్లకి అస్సలు ఇవ్వకూడదు. చాలామంది ఏం చేస్తుంటారు అంటే ఒక నాలుగు గాజులు ఎక్కువ ఉంటే కొన్ని తీసేసి వేరే వాళ్లకి ఇస్తుంటారు. నువ్వు వేసుకో, నాకు ఈ గాజులు ఎక్కువైపోయాయి అని స్నేహితులతో అంటుంటారు.
కానీ అలా పొరపాటున కూడా ఇవ్వకూడదు. మీరు ధరించిన బంగారు గాజులైనా మట్టి గాజులైనా సరే తీసి వేరే ఆడవాళ్లకి అసలు ఇవ్వకూడదు. ఒకవేళ మీరు అలా ఇస్తే కనుక మీ సౌభాగ్యాన్ని వేరే వాళ్లకి పంచి ఇచ్చినట్లు అవుతుంది. కాబట్టి మీరు ధరించినటువంటి మాంగల్యము, పూలు, బొట్టు, అలాగే మీరు ధరించినటువంటి గాజులు వేరే స్త్రీలకు పొరపాటున కూడా అస్సలు ఇవ్వకూడదు. ఈ నియమాన్ని స్త్రీలు బాగా గుర్తుపెట్టుకోండి. అలాగే ఈ విషయాన్ని కూడా అందరికీ చెప్పండి. అలాగే ఇంకొంతమంది స్త్రీలు ఒక పొరపాటు చేస్తుంటారు. ఒక చేతికి గాజులు వేసుకుని మరొక చేతికి వాచి పెట్టుకుని ఉంటారు. కానీ అలా కూడా అస్సలు చేయకూడదు. ఒంటి చేతికి గాజులు ఉండకూడదు. రెండు చేతులకు గాజులను ధరించడం వల్ల లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. మట్టి గాజుల్లో కూడా కొన్ని కలర్స్ ఉన్న మట్టి గాజులు వేసుకుంటే చాలా మంచిది. ఎరుపు రంగు గాజులు వేసుకుంటే సుమంగళీ తత్వం. అలాగే మీ పనులన్నీ కూడా మంచి కాన్ఫిడెన్స్ తో చేస్తారు. ఆకుపచ్చ రంగు గాజులు వేసుకుంటే వృత్తి, ఉద్యోగం, వ్యాపార రంగంలో విశేషంగా రాణిస్తారు. పసుపు కలర్ గాజులు వేసుకుంటే సొసైటీలో మీకు మంచి పేరు వస్తుంది. అలాగే బంగారం రంగు ఉన్న మట్టి గాజులు వేసుకుంటే విశేషంగా లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. కాబట్టి ఆడవాళ్లు ఎల్లప్పుడూ ఎరుపు రంగుగాని, ఆకుపచ్చ రంగుగాని, పసుపు రంగు ఉన్నటువంటి మట్టి గాజులను తప్పనిసరిగా వేసుకోవాలి. స్త్రీలు ఇనుప గాజులు, స్టీలు గాజులు, ప్లాస్టిక్ గాజులను పొరపాటున కూడా ధరించకూడదు. ఇనుము అనేది దరిద్ర దేవతకు ప్రతినిధి. దరిద్ర దేవతకి ఇంకొక పేరు ఇనుప గజ్జల తల్లి. కాబట్టి ఇనుప గాజులని ధరించడం ద్వారా ఆర్థిక సమస్యలు కలుగుతాయి. సుమంగళి స్త్రీలు వెండి గాజులను అస్సలు ధరించకూడదు. అలాగే ప్లాస్టిక్ గాజులు, రబ్బరు గాజులు, నలుపు రంగు గాజులు అస్సలు ధరించకూడదు. నలుపు అంటే శనీశ్వరుడికి ఇష్టం. కాబట్టి కలి దోషం చుట్టుకుంటుంది. కాబట్టి మేము ఈ వీడియోలో చెప్పిన విధంగా ఉంగరాన్ని, గాజులను ధరించేటప్పుడు ఈ నియమాలను పాటిస్తే మీకు లక్ష్మీదేవి అనుగ్రహంతో అంతా శుభమే జరుగుతుంది. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.